అయిపోయిందా జూన్ నుంచి జనవరి వరకు నువ్వు చేసిన టైం వేస్ట్, నువ్వు చేసిన టైం పాస్, నువ్వు చేసిన ఎంజాయ్, ఇవన్నీ అయిపోయాయా లేక ఇంకా మిగిలి ఉన్నాయా? ఇంకా మిగిలి ఉంటే కంప్లీట్ చేసుకో. అరే ఏముంది, నీ జీవితం నీ ఇష్టం కదా. ఇంకా నీ దగ్గర మిగిలి ఒక నెలంటూ ఉంది. ఈ ఫిబ్రవరి మొత్తం నీకు ఉంది. ఎంత తక్కువని అనుకున్నా ఇక నీ దగ్గర ఇంతే సమయం ఉంది. ఇవి అన్నీ పక్కన పెట్టు మిత్రమా. నీ మీద కొండంత నమ్మకం పెట్టుకున్న నీ పేరెంట్స్ని చూడు. మా అబ్బాయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్, మా అబ్బాయి ప్రైవేట్ స్కూల్, మా అబ్బాయి పబ్లిక్ స్కూల్ అని నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నా, గర్వంగా చెప్పుకుంటున్నా నీ పేరెంట్స్ని ఒక్కసారి చూడు. ఒకవేళ నువ్వు గవర్నమెంట్ స్కూలా గవర్నమెంట్ కాలేజ్ అయినా సరే, నువ్వు చదువుతుంది ఏ స్కూల్ అన్నది ఏ కాలేజ్ అన్నది ఈ కాలంలో అస్సలు మ్యాటర్ చెయ్యదు. అసలు అది మ్యాటరే కాదు. ఎందుకంటే నీకు అక్కడ చెప్పే టీచర్ సరిగ్గా లేకపోయినా సరే నీ మొబైల్లో యూట్యూబ్లో నువ్వు మొత్తం ఏ టాపిక్ అయినా సరే, అది ఏ సబ్జెక్ట్ అయినా సరే యూట్యూబ్లో నువ్వు నీకు ఫ్రీగా వీడియోస్ అనేది ఎన్నో వేల వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి నువ్వు నేర్చుకొని మంచి మార్క్స్ అనేది స్కోర్ చేయొచ్చు. చెప్పేవారే సరిగ్గా లేరు అని బాధపడకు. యూట్యూబ్లో నీకు ప్రతి ఒక్క వీడియో కూడా క్లారిటీతో ఉంటుంది. వాటిని చూడు, నేర్చుకో, మంచి మార్క్స్ని స్కోర్ చేయి. కనుక నువ్వు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావా లేక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నావా అన్నది ఇక్కడ పాయింట్ కాదు. నువ్వు అసలు చదువుతున్నావా లేదా అన్నది ఇక్కడ పాయింట్. నీకోసం ప్రాణం ఇవ్వడానికైనా రెడీగా ఉన్నారు నీ పేరెంట్స్ని ఒక్కసారి చూడు. నీకు యూనిఫామ్స్ అని, బుక్స్ అని, బ్యాగ్స్ అని, షూస్ అని, పెన్స్ అని, బ్యాగ్స్ అని, వాచెస్ అని, ఇలా వాటర్ బాటిల్స్ అని, ఇలా ప్రతి ఒక్కటి నీకు అవసరమైన ప్రతిదీ కూడా కొనిపిస్తూ నీకు ఒక బాధ్యతని, ఒకే ఒక్క బాధ్యతని అప్పచెప్పారు. ఆ బాధ్యత ఏమిటి అని అంటే, ఆ పని ఏమిటి అని అంటే నువ్వు చదవడం. నువ్వు చదువు అని నీకు ఆ బాధ్యతని వాళ్ళు అప్పగించారు. అప్పగించి నీకు అవసరమైన ప్రతి వస్తువుని కూడా నీకు అందుబాటులో ఉంచారు, ఈ మొబైల్ ఫోన్తో సహా. ఇన్ని నీ చేతుల్లో పెట్టి వాళ్ళు నీకు చేయమని చెప్పిన పని ఒక్కటే, అదే చదవమండం మాత్రమే వాళ్ళు నీకు అప్పచెప్పిన పని. అది కూడా నీ కోసం, నీ జీవితం కోసం, నీ జీవితం బాగుపడడం కోసం. వారు ఈ భూమిపైన ఉన్నా లేకున్నా నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో ఉండడం కోసం. మీ నాన్న నీ కోసం పడుతున్న కష్టాన్ని ఒక్కసారి చూడు. ఆ కష్టం వెనుక నీ మీద పెట్టుకున్న ఆశల్ని, ఆ కోరికల్ని ఒక్కసారి చూడు. ఇటు ఎండనక అటు వాననక ఇలా ఇవన్నీ సరే ఏమున్నా సరే నీకోసం, కేవలం నీకోసం కష్టపడుతున్న కష్టం అనేది ఒక్కసారి చూడు. ఆ నాన్న ఏ పనైనా చేయని, ఏదైనా జాబ్ చేయని, ఏదైనా బిజినెస్ చేయని, అందులో కూడా ఎన్నో టెన్షన్స్, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో మాటల్ని పడాలి, ఎంతో లాసెస్ని కూడా పడాలి. ఆ తండ్రి యొక్క కష్టాన్ని ఒక్కసారి ఆలోచించుకో. ఎగ్జామ్స్ అని అనగానే నువ్వేమి చెయ్యకు, నువ్వు అక్కడే కూర్చో, నువ్వు అక్కడి నుంచి కదలకుండా కేవలం చదువుకో. నేను నీకు వాటర్ నుంచి ఏం కావాలైనా సరే నేను తెచ్చిస్తా, నువ్వు మాత్రం చదువుతూనే ఉండు అని చెప్తూ ఉంటుంది అమ్మ.
ఆ అమ్మ అలా వెళ్ళగానే నువ్వు ఇలా మొబైల్ ఫోన్లో చాటింగ్ అంటూ ఫ్రెండ్స్తో మొదలు పెడతావు. ఆ అమ్మ నీ దగ్గరికి వస్తుంది అని నీకు తెలియగానే ఆ బుక్స్ని తీసుకొని చదువుతున్నట్లుగా యాక్టింగ్ చేస్తావు. అసలు నువ్వు ఎవరిని మోసం చేస్తావు? అసలు నువ్వు ఎవరిని మోసం చెయ్యాలి అని అనుకుంటున్నావు? వాళ్ళ జీవితం ఎలాగో అలా అయిపోయింది. నీకు నువ్వు ఇక్కడ మోసం చేసుకుంటున్నావు. నిన్ను నువ్వే ఇక్కడ మోసం చేసుకుంటున్నావు. అది గుర్తుంచుకో. మీ నాన్న ఏమైనా నీ కింద పనివాడని అనుకుంటున్నావా? మీ అమ్మ ఏమైనా నీ కింద సర్వెంట్ అని అనుకుంటున్నావా? వాళ్ళు వారి బాధ్యతల్ని కంప్లీట్ చేస్తున్నారు అంతే. మరి నీ బాధ్యతని నువ్వు ఏం చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించుకో. నీకు ఒక బాధ్యతని అప్పచెప్పారు. కేవలం వాళ్ళు ఈ బాధ్యతనే అప్పచెప్పారు, నువ్వు చదివి నీ జీవితంలో నువ్వు బాగుపడు అని. ఆ బాధ్యతని నువ్వు నిజంగా చేస్తున్నావా లేదా అని అంటే నువ్వు చెయ్యడం లేదు, నువ్వు అది చెయ్యడం లేదు. ఒక్కసారి ఆలోచించు. నీలాగే నీ తల్లిదండ్రులు కూడా ప్రవర్తిస్తే నీ గతి ఏంటో, గతి ఏంటి అన్నది ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఏంటి ఇంత విన్నా సరే చదవాలి అని నీకు ఇంకా అనిపించలేదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మీ నాన్న నీ కోసం పడే కష్టం, మీ అమ్మ నీ కోసం చేసే త్యాగం. ఏమి సమయం లేదా? సమయం లేదు అని ఇంకా అనిపిస్తుందా? ఏంటి సమయం లేనిది? అట్లీస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయినా ఈ 1 మంత్లో చదువు, అట్లీస్ట్ పాస్ అవుతావు, ఫస్ట్ డివిజన్లో మార్క్స్నైనా స్కోర్ చేస్తావు. మిత్రమా, కనీసం ఇప్పటి నుండైనా చదువు. ఈ నెల, ఈ ఫిబ్రవరి మొత్తం ఉంది. నువ్వు దీంతో ఈ టైంలో ఎంతో చేయొచ్చు. ఈ 29 డేస్ are 30 డేస్లో నువ్వు ఎంతో చేయొచ్చు, ఎంతో చదవచ్చు. ఇప్పటి నుండి చదివితే పక్కాగా నువ్వు పాస్ అయితే ఖచ్చితంగా అవుతావు. చదవాలి అని నీకు అనిపించనప్పుడల్లా ఈ వీడియోని సేవ్ చేసుకొని ఒక్కసారి చూడు. చదవాలి అని తప్పించిపోతావని అనుకుంటున్నా. కనీసం ఈ వీడియో ఇచ్చే మోటివేషన్ తోనైనా కొంతసేపైనా నువ్వు చదువుతావని ఈ వీడియో చూడని అంటున్నా. ఇప్పుడిక నువ్వు చదువు. సమయం లేదు అని నీకు అనిపించినప్పుడల్లా పేరెంట్స్ ని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీ పేరెంట్స్ ని నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఇక నీకు నువ్వే క్వశ్చన్ వేసుకో, చదివి పాస్ అవ్వాలా లేక మళ్ళీ సప్లిమెంటరీ అనే ఎగ్జామ్ రాసి ఫెయిల్ అవ్వాలా అని. నీలో నువ్వే ఇది ఒక్కసారి క్వశ్చన్ చేసుకో మిత్రమా. చదివి 1 మంత్ చదివి పాస్ అవ్వాలా లేక సప్లిమెంటరీ అనే ఎగ్జామ్ రాసి మళ్ళీ ఫెయిల్ అవ్వాలా అని. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని motivational videos అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.